కేంద్రంలో అధికారంలోకి ఎవరు వస్తారు, వచ్చిన వాళ్ళు ఎంత నెంబర్లో వస్తారు అనేది అన్ని స్టేట్ల ఎగ్జిట్ ఫలితాలు ముగిసిన తర్వాత ఫైనల్ నెంబర్ చెప్పదలుచుకున్నాను.
అడ్వాంటేజ్.
ఎన్డీఏ కూటమి 341 స్థానాలతో కేంద్రంలో తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నట్లుగా TV9 నిర్వహించిన ఎగ్జిట్ పోల్ ఫలితంలో మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎన్డీఏ కూటమి 341 స్థానాలు వస్తాయి, వాటిలో 306 స్థానాలు భారతీయ జనతా పార్టీకి వస్తాయి అనేది లెక్క కడుతాం. గత ఎన్నికల కంటే 3 స్థానాలు అధికంగా వచ్చే అవకాశం ఉన్నట్లుగా TV9 నిర్వహించిన ఎగ్జిట్ పోల్ ఫలితంలో మనకు అర్థమవుతుంది. గత ఎన్నికల్లో 303 స్థానాలు బీజేపీకి వస్తే ఈసారి 306 స్థానాలు వచ్చే అవకాశం ఉంది. టోటల్గా ఎన్డీఏకి 341 స్థానాలు, 341 స్థానాలు అంటే అత్యధిక స్థానాలతో ఎన్డీఏ తిరిగి మూడోసారి కేంద్రంలో అధికారంలోకి రాబోతుందని మోదీ పదే పదే ప్రచారంలో 400 స్థానాలు వస్తాయని చెప్పి పదే పదే చెప్తూ వచ్చారు. ఈసారి కూడా అదే తరహాలో 341 స్థానాలు, ఇంచుమించుగా 341 స్థానాలతో తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా ఎగ్జిట్ పోల్ ఫలితం తెలియజేస్తుంది. కాంగ్రెస్ పార్టీ మరొకసారి డిజాస్టర్, 65 స్థానాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆ 65లో కూడా ప్రధానంగా కర్ణాటక, తెలంగాణ నుంచే ఎక్కువ స్థానాలు కాంట్రిబ్యూట్ చేసే అవకాశం కనిపిస్తుంది. కర్ణాటకలో 14, తెలంగాణలో ఒక 6 నుంచి 8 స్థానాలు, మొత్తంగా 20 స్థానాలు ఈ రెండు స్థానాల నుంచే ఎక్కువ వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో డిజాస్టర్ కనిపిస్తుంది. కాంగ్రెస్ 65 స్థానాలకి పరిమితమైపోయే అవకాశాలు మనకి క్లియర్ కట్గా కనిపిస్తూ ఉన్నాయి. విష్ణు గారు,
ముందుగా నరేంద్ర మోడీ గారి ధన్యవాదాలు.
కంగ్రాచులేషన్స్ ఫస్ట్.
ముందుగా నరేంద్ర మోడీ గారి లీడర్షిప్ ఈ దేశంలో ఏదైతే మూడోసారి మళ్ళీ అధికారంలోకి రావడం అనేది ఏదైతే ఉందో, ఇది జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఏదైతే 15 సంవత్సరాలు పైబడి పనిచేసినటువంటి ట్రాక్ రికార్డ్ ఏదైతే ఉందో, ఇందిరాగాంధీ గారికి సంబంధించి 11 సంవత్సరాల ట్రాక్ రికార్డ్ ఏదైతే ఉందో, ఈరోజు నరేంద్ర మోడీ గారు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా 15 సంవత్సరాల ట్రాక్ రికార్డు ఈరోజు వస్తారు.
ట్రాక్ రికార్డు ఉందో,
వరల్డ్లో కూడా థర్డ్ లీడర్ అవుతారు. ఇప్పుడు రెండో ప్లేస్లో వరల్డ్లో 21 సంవత్సరాల తర్వాత కెనడా ప్రెసిడెంట్ తర్వాత రెండో ప్లేస్లో జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారు. ఇప్పుడు మూడో ప్లేస్లో ఇందిరాగాంధీ గారు ఉన్నారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చే పరిస్థితి ఉంది. ఒక్కటైతే fact, development
BJP on its own 2014లో 282, మొన్న 2019లో 303, ఇప్పుడు వస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ నెంబర్స్ 306.
303.
అంటే కన్సిస్టెంట్గా బీజేపీ ఆన్ ఇట్స్ ఓన్ పెరగడానికి ఏం కారణం అయిందంటారు? అంటే యాంటీ ఇన్కంబెన్సీ అసలు ఉండదా, కనిపించదా?
ఫస్ట్ మూడు విషయాలు.
కేవలం రాముడేరా కాపాడింది?
లేదు, మీరు ఆ రాముడు సబ్జెక్టు మీరు ఎక్కడన్నా మీరు గమనిస్తే, మేము ఈ ఎన్నికల ప్రచారంలో ప్రధానమంత్రి గారు కానీ బీజేపీ లీడర్స్ కానీ ఎక్కడ ఎవ్వరు మాట్లాడలేదు.
చెప్పాల్సిన అవసరం లేదు కదా.
లేదు, సి ఆ రాముడి విషయంలో మీరు సెంటిమెంట్ తీసుకునేదానికంటే కూడా ఒక 500 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక వివాద సమస్యను పరిష్కరించారు. 370 ఆర్టికల్ తీసుకోండి, లేకపోతే కామన్ సివిల్ కోడ్ ఆ అంశం జనాల్లో తీసుకురావడం కానీ, సిఏఏ రావడం కానీ, లేకపోతే మీరు త్రిబుల్ తలాక్ కానీ, లేదా డెవలప్మెంట్ గ్రోత్ తీసుకోండి, మీరు ఎకానమీ తీసుకోండి, లేదా వరల్డ్ లీడర్గా మిగతా దేశాలతోటి రిలేషన్షిప్ తీసుకోండి, లేదా దేశంలో లా అండ్ ఆర్డర్ని తీసుకోండి మీరు ఎక్కడన్నా కానీ, లేదా మావోయిస్టు జరుగుతున్న సంఘటనలు తీసుకుని తగ్గు అంశాలు కానీ, లేదా ఈశాన్య రాష్ట్రాల్లో కావాలని క్రియేట్ చేస్తున్న అంశాలను కూడా హ్యాండిల్ చేసిన తీరు కానీ, జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు కానీ, మీరు డెవలప్మెంట్ నేషనల్ హైవేస్ తీసుకోండి, ఎయిర్ కనెక్టివిటీ, మొబైల్.
రాహుల్ చేసినటువంటి పాదయాత్ర, లేకపోతే ఆయన విపరీతంగా విస్తృతంగా ప్రజల్లో తిరిగినటువంటి తీరు, కేవలం గాంధీ కుటుంబం అని చెప్పి మీరు చేసిన ప్రచారానికి దాన్ని కట్ చేయడం కోసం ఖర్గే లాంటి ఒక సీనియర్ని పట్టుకొచ్చి కాంగ్రెస్ పార్టీ పెట్టిన తీరు, ఇవి ప్రభావాలు చూపించలేదంటారా?
రాహుల్ గాంధీ పాదయాత్ర 100కు 100% దేశంలో ఎంతో కొంత ప్రభావితం చూపించేది. ఎప్పుడు అతను కంటిన్యూగా పాదయాత్రను ప్రజల్లోకి వెళ్ళి ఒక నాయకుడిగా పనిచేసింటే, దేశం అంతా ఎన్నికలు జరుగుతుంటే, దక్షిణాది రాష్ట్రాలు ఇన్ని సీట్లు ఉంటే, మధ్యప్రదేశ్ లాంటి లేదా రాజస్థాన్ లాంటి అన్ని సీట్లు ఉంటే 12-13 రోజులు ఎన్నికల ప్రచారం ఎక్కడ చేశాడు రాహుల్ గాంధీ? ఈశాన్య రాష్ట్రాల్లో 2 పార్లమెంట్లు 3 పార్లమెంట్లు ఉన్న రాష్ట్రాలకు పోయి ప్రచారం చేస్తాడు. అంటే కాంగ్రెస్ పార్టీ పట్ల పాజిటివ్ ఓటు లేదు ఈ దేశంలో, నరేంద్ర మోడీ గారి పట్ల పాజిటివ్ ఓటు ఉంది. మీరు దీన్ని తీసుకోవాలి. జీరో కరప్షన్, ఒక్క కేంద్ర మంత్రి మీద అలిగేషన్స్ లేవు. నంబర్ 3, 365 రోజులు పనిచేయడం సంవత్సరంలో, 5 సంవత్సరాలు పనిచేయడం నరేంద్ర మోడీ గారు. ఇది ప్రజల్లో ఏంటంటే నరేంద్ర మోడీ గారు ఒక క్లీన్ ఇమేజ్, బీజేపీ ఒక clean image, zero corruption. Parallel లీడర్గా రాహుల్ గాంధీ ఎదగలేదు, ప్యారలల్గా ఇంకో రాజకీయ పార్టీ ఎదగలేదు.
ఓకే, రిజల్ట్ వచ్చినాక complete మాట్లాడదాం.
This is the ఇంకా
సరే, లైటర్ వేలో చెప్పండి. 341 వస్తే చాలామంది భయపడుతున్నారు, మళ్ళీ మూడోసారి వస్తున్నారు, 341 వస్తున్నారు, 500 ఓట్లు రద్దు చేస్తారు, అసలు మీరు దేశంలో అలివిగాని చట్టాలన్నీ
మీరు
అసలు రాజ్యాంగం మార్చేస్తారు కదా ప్రచారం చేశారు.
తీసుకొస్తారు, కామన్ సివిల్ కోడ్ ఎత్తేస్తారు.
ఖచ్చితంగా భయపడే వాళ్ళు ముగ్గురు ఉన్నారు. ఒకరు ఈ దేశంలో ఉన్నటువంటి అవినీతి పరులు, అక్రమ సంపాదన చేసినటువంటి వాళ్ళు, లేదా ఈ దేశంలో ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసేటువంటి వాళ్ళు, లేదా ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది సపోర్ట్ వేరే దేశాలకు చేసేటువంటి వాళ్ళు, లేకపోతే శ్యామ్ పిట్రో లాంటి వాళ్ళు, లేదా పాకిస్తాన్ భయపడాలి ఎందుకంటే పిఓకి మళ్ళీ భారతదేశాన్ని తీసుకొస్తారనేటువంటిది, లేదా ఈ దేశానికి వ్యతిరేక శక్తులు భయపడాలి. ఎవ్వరు ఈ దేశ ప్రజలు ఎవరు భయపడలేదు, భయపడి ఓటు ఎవరెవరు. మూడోసారి ఈ దేశంలో మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేయడం అనేటువంటిది చిన్న విషయం కాదు. మీరు చెప్పినట్లు పాజిటివ్ డెవలప్మెంట్ వాన ఓటు లేకపోతే ఇది ఎందుకండి ఇప్పుడు మనం ఇప్పటిదాకా మాట్లాడిన ఆంధ్రప్రదేశ్ గురించి రెండోసారి ప్రభుత్వం ఏర్పాటు అయ్యేదానికి ఎన్ని రకాల ట్విస్టులు, ఎన్ని రకాల కథ. కేసీఆర్ గారు రెండోసారి మూడోసారి ప్రభుత్వానికి కింద
అంటే ఇక్కడ బలమైన ప్రతిపక్షం ఉంది, అక్కడ బలమైన ప్రతిపక్షం లేకుండా మీరు జాగ్రత్తలు తీసుకున్నారు,
ప్రతిపక్షం లేదనే కదా ఇప్పుడు నెంబర్స్ క్లియర్ కనిపిస్తున్నాయి.
నేనేమంటా ప్రతిపక్షం అనేది ఈ దేశంలో ఉండాలి, ప్రతిపక్షానికి కూడా గౌరవప్రదమైన సీట్లు రావాలి, చెక్ అండ్ బ్యాలెన్స్ అనేటువంటిది ఉండాలి.
మీరు.
బీజేపీగా మేము కోరుకుంటాం, కాంగ్రెస్ అనేటువంటిది ఉండాలని కోరుకుంటాం. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీని ఈ దేశంలో నిర్మూలించడం అనేటువంటిది ఏ వ్యక్తి సాధ్యం కాదు, ఏ పార్టీతో కూడా కాదు. మీరు కాంగ్రెస్ పార్టీని బీజేపీని పోల్చినప్పుడు మాకున్నటువంటి ఏదైతే ఆనెస్టీ కానీ, డెవలప్మెంట్ కానీ, లేదా ఏబుల్ లీడర్షిప్ కానీ లేదు కదా మిగతా వాళ్ళకు.
రైట్ రైట్ ఓకే నానిగారు ఫైనల్ కామెంట్, నేషనల్ టాలీ మీద మీరు ఏం ఫైనల్ కామెంట్ చేస్తారా?
బీజేపీ ఏదో రికార్డ్స్ ఏదో బ్రేక్ చేస్తుందట.
ఏం లేదు, మేమైతే మనసా వాచ కర్మేణ కేంద్రంలో బలహీనమైన ప్రభుత్వం ఉండాలి, అప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మేలు జరుగుద్దని ఎప్పుడు మేము కోరుకుంటున్నాం.
మీ కోరిక తీరదు నానిగారు, మీరు
కానీ
ఏమో లాస్ట్ ఎలక్షన్స్లో 303 అంటే ఈసారి 306 అంట.
ఎండమావుల కోరిక అది సాధ్యంగా. మీరు 2014 2019లో కూడా మీరు అదే కోరిక కోరుకున్నారు.
తీరాలని కోరుకుంటున్నాం, 4వ తారీఖు అన్నా తీరాలని కోరుకుంటున్నాం.
ఎవరి కోరిక వాళ్ళది.
ఇప్పుడు కూడా అదే కోరుకుంటున్నాం, ఇప్పుడు కూడా అదే కోరుకుంటున్నాం
కానీ ఒకవేళ బలహీనమైన ప్రభుత్వం అంటే మీకు నో యూజ్, ఎందుకంటే ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు పొత్తులో ఉన్నారు టీడీపీతో, మీకేం యూజ్ ఉంటుంది?
అంటే దేశం ఏమైపోయినా పర్లేదా, బలహీనమైన ప్రభుత్వాలు ఉండాలి, కిచిడి ప్రభుత్వాలు ఉండాలి, ఐకే గుజ్రాల్ గారు, దేవేగౌడ గారు, లేకపోతే
సార్. మరి ఏం చేయాలి? మరి మా
చంద్రశేఖర్
విపి సింగ్ గారు, చంద్రశేఖర్
రాష్ట్రాన్ని గురించి మా రాష్ట్రం ఇంకా చూడకుండా
VP Singh.
గారు, ఇట్లా 2 ఏళ్ళు సంవత్సరాన్ని ప్రభుత్వాలు ఉండాలని కోరుకుంటుందా మీరు?
మా పోలవరానికి డబ్బులు ఎవరు, పోలవరం ముంపు రైతులకు డబ్బులు ఎవరు? మా మళ్ళా కాదండి, ఇక్కడి నుంచి నీళ్ళు ఎత్తుకుపోదామని చూస్తారు తప్పితే ఈ రాష్ట్రానికి మేలు చేద్దామని ఏం చూడరు కదా. ఈ రాష్ట్రానికి ఒక పోర్టు కట్టడానికి డబ్బులు ఎవరు?
మీరు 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 5 ఏళ్ళు పొగిడితే బ్రహ్మాండంగా చేశారు, ఏ రాష్ట్రానికి చేయనంత చేశారని చెప్పారు కదా మీరు.
ఈ రాష్ట్రంలో విభజన హామీలు ఏది అమలు చేయరు, ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేస్తామని చెప్తారు, రైల్వే జోన్ ఎవరు, ఏమి ఎవరు, మీకు మాత్రం ఓకే మేము ఎగాడకుండా ఓట్లు వేసేయాలని.
ఓకే, మీ కోరిక అది.